Please subscribe Telugu seven Media.
నా పేరు కేవి రమణ, IFTU జిల్లా అధ్యక్షుడు. ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి ఉద్యోగ, కార్మిక, రైతు, విద్యార్థి మొత్తం అన్ని వర్గాల ప్రజానీకానికి కేంద్ర కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేసినాయి. దాంట్లో భాగంగా జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు జిల్లా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న నలభై రెండు లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దాకా కొద్దో గొప్ప కార్మికులకి, ఉద్యోగస్తులకి రక్షణగా ఉన్నాయి. దాంట్లో కీలకమైనటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు. లేబర్ కోడ్లో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేసేది ఏంటంటే తొంభై శాతం పాత విధానాన్ని కొనసాగిస్తున్నాం, ఒక పది పర్సెంట్ మాత్రమే మార్చాం, దీనికి కాకి గోల చేస్తున్నారు, వీళ్ళు దేశద్రోహులు అన్నట్టుగా ఈరోజు బీజేపీ దాని అనుబంధ సంఘాలు ప్రచారం చేస్తున్నాయి. ఒక మనిషి మొత్తం కార్మిక సంఘ చట్టాలు అయితే ఆ మనిషిలో ఉన్నటువంటి వెన్నుపూసను తీసి చిన్న కర్ర ముక్క పెడితే ఆ మనిషి నిలబడగలడా? అదేవిధంగా ఈ కార్మిక చట్టాల్లో కూడా ముఖ్యమైన పాయింట్లు యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నాయి ఉంచి వాటికి ఇంకా పదులు పెట్టి ఉద్యోగం నుంచి కార్మికుడిని తీసివేయాలంటే తీసివేసే హక్కులు కల్పించి ఈ రోజు అటువంటి చట్టాలు చేసి ఈ రోజు ప్రజలకి మేలు చేస్తున్నామంటే ఇది దుర్మార్గమైన చర్య. దేశంలో ఉన్న మెజార్టీ కార్మిక వర్గానికి, దేశంలో ఉన్న మెజార్టీ హిందూ ప్రజలకి ఈ బీజేపీ ప్రభుత్వం ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకని అన్ని వర్గాల ప్రజానికం ఈ సార్వత్రిక సమ్మెని విజయవంతం చేయాలని చెప్పి మా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం గత ఆరు సంవత్సరాలుగా కార్మిక హక్కులను హరిస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కార్మిక కోడ్లు తీసుకోవడం జరిగింది. దానివల్ల భారతదేశ కార్మికవర్గం గత వంద సంవత్సరాలు పైబడి సాధించుకున్న కార్మిక హక్కులను కూడా హరించబడుతున్నాయి. తద్వారా కార్మికులకు అనేక నష్టాలు, అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే కార్మిక కోడ్ రద్దు కోసం గత ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరిగింది. ఐదోసారి సార్వత్రిక సమ్మెని ఫిబ్రవరి పన్నెండు తేదీన కేంద్ర కార్మిక సంఘాలు సుమారు వంద ఫెడరేషన్లు ఈ సమ్మె చేస్తున్నాయి. ఈ సమ్మెలో కార్మికులు, కర్షకులతో పాటు గ్రామీణ పేదలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. గ్రామీణ పేదలకు సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని పేరు మార్పు చేసి జీరామ్జీ పథకం తీసుకొచ్చి దాన్ని నిర్వీర్యం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని కూడా వ్యతిరేకిస్తూ గ్రామీణ పేదలు, ఆ రైతులు, కార్మికులు, ఉద్యోగులందరూ కూడా ఈ సమ్మె చేస్తారు. ఈ సమ్మెకి సమస్త ప్రజానికం సపోర్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏలూరు నగరంలో జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున IFTU, AITC సంబంధించిన ఉద్యోగ కార్మిక సంఘాలు పన్నెండవ తేదీన సమ్మె చేసి ఆ రోజున పెద్ద ఎత్తున ప్రదర్శన చేయాలని చెప్పేసి భావించడం జరుగుతుంది. దానిలో కూడా ప్రజానికం పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సంస్థలను పరిరక్షించాలని జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను తొమ్మిదవ తేదీ జరగబో మోటార్ సైకిల్ ర్యాలీని తొమ్మిదవ తేదీ జరుగు మోటార్ సైకిల్ ర్యాలీని తొమ్మిదవ తేదీ జరుగు మోటార్ సైకిల్ ర్యాలీని ఫిబ్రవరి పన్నెండవ తేదీ జరుగు సార్వత్రిక సమ్మెను ఫిబ్రవరి పన్నెండవ తేదీ జరుగు సార్వత్రిక సమ్మెను ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని జరిగే సార్వత్రిక సమ్మెను, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం జరిగే సార్వత్రిక సమ్మెను, ఉద్యోగ, ఉపాధి, కార్మిక పెన్షన్దారుల హక్కుల పరిరక్షణ కోసం జరిగే సార్వత్రిక సమ్మెను, ఫిబ్రవరి పన్నెండవ తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను, కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రామికుల ఐక్యత.